ఖమ్మంలోని గోశాల నిర్వాహకులు గోమయంతో పర్యావరణ అనుకూల వినాయక విగ్రహాలు తయారు చేస్తున్నారు. హిందూ సంస్కృతిలో ఆవు పేడను పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అందుకే ఆవు పేడతో రంపం పొట్టు మిశ్రమాన్ని కలిపి వినాయకుడి అచ్చుతో పోసి విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. Khammam జిల్లాలో మొట్టమొదటిసారిగా టేకులపల్లి గోశాల నిర్వాహకులు ఆరుట్ల శ్రీనివాసాచార్యులు, శ్రీరామాచార్యులు ఈ తరహా విగ్రహాలను తయారు చేస్తున్నారు. పచ్చిపేడ, రంపపు పొట్టు, ముల్తాన్ మెట్టి కలిపి తయారు చేసి ఎండలో సుమారు నాలుగు నుంచి ఐదు రోజులు ఎండిన అనంతరం సహజ సిద్ధమైన రంగులను విగ్రహాలకు వేస్తున్నారు. ఈ విగ్రహాల తయారీ కొరకు బెంగళూరు, నాగ్పూర్ తదితర ప్రాంతాలకు వెళ్లి శిక్షణ తీసుకుని Khammam టేకులపల్లి గోశాలలో విగ్రహాలను తయారు చేస్తున్నారు.
ఇవి కెమికల్స్ లేకుండా తయారు చేసే గణపతులండి. వీటిని నిమజ్జనం చేస్తే చెట్ల దగ్గర, అంటే మనం నీళ్ళల్లో పెట్టి తర్వాత చెట్ల దగ్గర వేయొచ్చు, లేదా డైరెక్ట్ చెట్టు దగ్గర పెట్టేసి నీళ్ళు పోసినా కానీ మన తర్వాత ఎరువులాగా మారుతుంది. కా మనకైతే ఏ హాని కలిగదు. లేదు లేదు మనకి దగ్గరలో ఉన్న కాలువలని నిమజ్జనం చేయాలి అనుకున్నా కానీ అక్కడ కూడా చేసుకోవచ్చు.
గౌశాలకు వచ్చిన గౌశాలలో ఊదుబత్తీలు, ఈ వినాయకుడు విగ్రహాలు ఈ సంవత్సరం నుంచే తయారు చేశారు. ఒరిజినల్ మట్టి అయితే, ఆవు పేడ అయితే, ఆవు మూత్ర అయితే చాలా మంచిగా ఉంది. మంచిగా అనిపించింది. చాలా మంది తీసుకుపోతున్నారు. నేను కూడా తీసుకున్నా. ఇది నీళ్ళలో వేయకాని దేవుడు పూజ చేసి నీళ్ళలో వేయకాని ఎమ్మటే కరిగిపోయింది.
Khammam జిల్లా టేకులపల్లిలో ఉన్న వెంకటేశ్వర గోశాలలో గోపేడతో వినాయకుడి ప్రతిమలను తయారు చేయటం చాలా సంతోషించదగిన విషయం. ఇలా పర్యావరణ హితం కోరుతూ వెంకటేశ్వర గోశాల నిర్వాహకులు శ్రీనివాసాచార్యులు గారు మరి ప్రత్యేకంగా వారి గోశాల నుంచి సేకరించిన, వారి గోశాలలో ఉన్న పశు సంపద నుంచి సేకరించిన వాటితో పర్యావరణం కోసం సమాజ అభివృద్ధిలో హితంలో తమ వంతు బాధ్యత పోషిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని.